సోనియా రాహుల్ కు షాక్ ఇచ్చిన ఈడీ, అమర్నాథ్ ను దర్శించుకుంటున్న భక్తులు, ఉత్తరాదిని వణికిస్తున్న కుండపోత వానలు. ఇలాంటి interesting news national top ten news లో చూద్దాం. National Herald కేసులో రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారుల పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో సోనియా, రాహుల్ గాంధీలను విచారించేందుకు అనుమతి ఇవ్వాలంటూ కోర్టును కోరింది ఈడీ. యంగ్ ఇండియా కంపెనీ పేరిట భారీ ఎత్తున అక్రమాలు జరిగాయన్న ఈడీ రెండు వేల కోట్ల రూపాయల మనీ లాండరింగ్ జరిగినట్లు ఈడీ అభియోగాలు మోపింది. పార్లమెంటు వర్షాకాల సమావేశాల తేదీలు ఖరారయ్యాయి. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఆగస్టు ఇరవై ఒకటి వరకు పార్లమెంటు వర్షాకాల సెషన్ జరగనుంది. ఈ మేరకు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆగస్టు పదమూడు, పద్నాలుగు తేదీల్లో సమావేశాలు ఉండవని వెల్లడించింది. భారత సంతతికి చెందిన ప్రముఖ అమెరికన్ టెక్ వ్యాపారవేత్త, ఇన్వెస్టర్ బాలాజీ శ్రీనివాసన్ ఓ అసాధారణ ప్రయోగానికి తెరలేపారు. టెక్నాలజీ నిపుణులు, ఆవిష్కర్తల కోసం ప్రత్యేకంగా ఒక కొత్త దేశాన్ని సృష్టించాలని తన నెట్వర్క్ స్టేట్ కలను సాకారం చేసే దిశగా తొలి అడుగు వేశారు. ఈ ప్రయోగంలో భాగంగా సింగపూర్ సమీపంలోని ఒక ప్రైవేటు ద్వీపాన్ని కొనుగోలు చేశారు. మాలీలో ముగ్గురు భారతీయులు కిడ్నాప్ అవ్వడం కలకలం రేపుతోంది. పశ్చిమ మాలీలోని కాయస్ ప్రాంతంలోని ఓ సిమెంట్ ఫ్యాక్టరీపై దుండగులు దాడి చేసిన తర్వాత ఈ ఘటన జరిగింది. నిషేధిత ఉగ్రవాద సంస్థ అల్ ఖైదాతో సంబంధం ఉన్న ఉగ్రవాదులు ఈ దారుణానికి పాల్పడినట్లు తెలుస్తోంది. అటు మాలీలో ముగ్గురు భారతీయులు కిడ్నాప్ అయిన విషయాన్ని భారత విదేశాంగ శాఖ కూడా కన్ఫర్మ్ చేసింది. పహల్గాం దాడి తర్వాత దాయాది పాకిస్తాన్కు చెందిన సెలబ్రిటీల సోషల్ మీడియా ఖాతాలను భారత్ మరోసారి బ్లాక్ చేసింది. దీంతో హనియా అమీర్, మహీరా ఖాన్, షాహిద్ అఫ్రీది, మావ్రా హొకేన్, ఫవాద్ ఖాన్ వంటి ప్రముఖ పాకిస్తానీ ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ప్రొఫైల్స్ కనిపించకుండా పోయాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవేట కొనసాగుతోంది. కిష్ట్వార్లోని కంజల్ మండులో భద్రతా బలగాలు ఉగ్రవాదుల కోసం గాలింపు చేపట్టాయి. ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారం మేరకు భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. అమర్నాథ్ యాత్ర కొనసాగుతోంది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో మునుపెన్నడూ లేని భారీ భద్రత నడుమ అమర్నాథ్ కు కదిలిన భక్తజనం అమర్నాథ్ గుహలో మంచులింగాన్ని దర్శించుకుంటున్నారు. హర హర మహాదేవ నినాదాలతో ముక్కంటి సన్నిధికి చేరుకుంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా సరిహద్దు గ్రామాల ప్రజలపై పాకిస్తాన్ సైన్యం కాల్పులు జరిపింది. కాల్పుల్లో స్థానికుల ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ధ్వంసమైన ఇళ్ల మరమ్మతు పనులు తాజాగా పూర్తయ్యాయి. మరోవైపు ముందస్తు చర్యల్లో భాగంగా సరిహద్దు గ్రామాల ప్రజలు బంకర్ల నిర్మాణం చేపట్టారు. భారత్ ఫ్రాన్స్ ఉమ్మడి సైనిక విన్యాసాలు ఆకట్టుకుంటున్నాయి. ఫ్రాన్స్ లోని లా కవేలీలో భారత్ ఫ్రెంచ్ దళాలు కలిసి టగ్ ఆఫ్ వార్ లో ఆకట్టుకుంది. ఈ విన్యాసాలు ఇవాటితో ముగిశాయి. హిమాచల్లో కుంభవృష్టి, ఆకస్మిక వరదలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, ఆకస్మిక వరదలు హిమాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్ని అతలాకుతలం చేశాయి. భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు యాభై ఒక్క మంది చనిపోయినట్లు అధికారులు ప్రకటించారు. ఇరవైకి పైగా ఇళ్లు ధ్వంసం, పదిహేను మంది గల్లంతయ్యారు.